ఏపీలో ఎన్నికల ప్రచారం మరో 10 రోజుల్లో ముగియనుంది. దీంతో రాజకీయ పార్టీలు తమ ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నాయి. మరోవైపు తాజాగా విపక్షాలు తెరపైకి తెచ్చిన ఏపీ భూ హక్కు చట్టం వివాదం ప్రచారంలో కీలకంగా మారింది. వైసీపీ ప్రభుత్వం తిరిగి వస్తే మీ భూములన్నీ లాక్కుంటారంటూ ఎన్డీఏ కూటమి పార్టీలు జనంలోకి వెళ్లి ప్రచారం చేస్తున్నాయి. దీంతో వైసీపీ కూడా డిఫెన్స్లో పడుతుంది. ఇదే క్రమంలో విపక్ష నేత చంద్రబాబు తాజాగా మేనిఫెస్టోలోనూ కీలక హామీ ఇచ్చారు. తాము తిరిగి అధికారంలోకి వస్తే వివాదాస్పద భూ హక్కు చట్టం రద్దు చేస్తామని ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. దీనికి కొనసాగింపుగా ఇవాళ చంద్రబాబు మరింత స్పష్టత ఇచ్చారు. తాము అధికారంలోకి రాగానే రెండో సంతకం భూ హక్కు చట్టం రద్దుపైనే చేస్తామని ప్రకటించారు. చీరాలలో జరిగిన ఎన్నికల సభలో ఆయన ఈ హామీ ఇచ్చారు. ఇప్పటికే అధికారంలోకి రాగానే తొలి సంతకం మెగా డిఎస్సిపై చేస్తామని హామీ ఇచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తెచ్చి జగన్ సర్కారు ప్రజల భూములు లాక్కుంటుందని చంద్రబాబు ఇవాళ ఆరోపించారు. ప్రజల భూములపై జగన్ పెత్తనం ఏంటన్నారు. ప్రజల ఆస్తులు కొట్టేయాలని చూడటం అన్యాయమన్నారు. ఎకరాలకు ఎకరాలు రికార్డులు తారుమారు చేస్తున్నారన్నారు. ఇప్పటికే ఆత్మహత్యలు కూడా ప్రారంభమయ్యాయని చంద్రబాబు విమర్శించారు. ఒంటిమిట్టలో రికార్డులు తారుమారు చేస్తే కార్మికుడు ఆత్మహత్య చేసుకున్నాడన్నారు. అందుకే తాము అధికారంలోకి రాగానే రెండో సంతకం భూ హక్కు చట్టంపై చేస్తామన్నారు.
ఈ ముఖ్యమంత్రిని చూస్తే మీరు ఒక్కసారి ఆలోచించండి. మొన్నటి వరకు బలవంతంగా ఆస్తులు రాసుకున్నారు, సెటిల్మెంట్ చేశారు. ఇప్పుడు కొత్త చట్టమే తీసుకొచ్చాడు. ఆ చట్టం పేరు జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. మీరు కానీ ఓటేశారో మీ ఆస్తి ఇంక గోయిందా గోయిందా. ఇంత మనం బెదిరించి రాయించుకోవాలి. ఇప్పుడు బెదిరించే పని కూడా లేదు. రికార్డు మార్చేస్తాడు. ఆయన దగ్గర ఉంటుంది రికార్డు కంప్యూటర్లో. మీకెక్కడ కూడా రికార్డులే ఉండవు. మీకు ఈరోజు పట్టాదారు పాసు పుస్తకం ఉందా లేదా అని అడుగుతున్నా. ఉందా ఈరోజు? మీ భూమి ఎవరిచ్చారని నేను అడుగుతున్నా మీకు. అది మీ తాత ఇచ్చాడా, మీ ముత్తాత ఇచ్చాడా, మీ నాన్న ఇచ్చాడా? ఒకసారి ఆలోచించుకోండి. కానీ మీ భూమి పైన సైకో ఫోటో. మనం ఆయన దగ్గర బానిసల వారిగా బతికే పరిస్థితి వస్తుంది. ఇప్పటికీ అలాంటివి జరుగుతున్నాయి. ఈరోజు నేను అడుగుతున్నా, సవాలు విసురుతున్నా, ఏదైతే చట్టం మేము రూపొందించాం అమలు చేయాలంటున్నారు. ఎందుకు రూపొందించారో సమాధానం చెప్పమని అడుగుతున్నా. మేము ఈ చట్టాన్ని రద్దు చేయమన్నాం, రద్దు చేస్తారా లేదా అని అడుగుతున్నా. మీరు రద్దు చేయకపోతే నేను వస్తానే, మొదటి సంతకం డిఎస్సి పైన పెడతా, రెండో సంతకం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టాన్ని రద్దు చేస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా.